మీకు ఈ పని తప్ప మరి ఇంకే పని లేదా అంటూ మీడియా పైన ఫైర్ అవుతూ వచ్చేసిన Naga Chaitanya. సమంతని చూసి పరుగులెడుతూ నాగ చైతన్యని వెంటాడుతూ కనిపించేసింది మీడియా. అయితే వాటన్నిటిని చూస్తూ ఎంజాయ్ చేస్తూ చుక్కలు చూపిస్తూ వచ్చేసింది సమంత ముంబై ఎయిర్పోర్ట్ నుండి తిరిగి వస్తున్న సమయంలో. అయితే ముంబైలో అంబానీ నిర్వహిస్తూ వస్తున్న ఫంక్షన్ ఈవెంట్కి అక్కినేని కుటుంబం అంతా హాజరవుతూ వచ్చేసింది. ఇంకా గారాల కోడలు శోభిత సైతం చైతన్యతో స్టైలిష్ లుక్స్తో అయితే అటెండ్ అవుతూ కనిపించేసింది ఈ ఫంక్షన్ ఈవెంట్కి. అయితే ఈ ఈవెంట్కి చాలామంది సెలబ్రిటీస్ హాజరవుతూ వచ్చేసారు. అందులో ముఖ్య అతిథిగా మన సమంత కూడా నిలిచిపోతూ కనిపించింది. ఒక్క పొరపాటు జరిగితే చాలా టీఆర్పీ పెంచుకుందాం అంటూ మీడియా మొత్తం ఎగబడుతూ కనిపించింది. కానీ అక్కినేని కుటుంబం ఎంతో తెలివిగా ప్రదర్శిస్తూ కనిపించింది ఈ ఈవెంట్లో. ఎటువంటి కాంట్రవర్సీలో పడకుండా అయితే మంచి పద్ధతిలో ప్రవర్తిస్తూ వచ్చేసారు. ఎన్నెన్నో జన్మల బంధం అన్నట్లుగా చైతన్య శోభిత వివరించిన తీరు అందరినీ ఆకట్టుకుంది. వాళ్ళిద్దరిది కొత్త ఫైర్ అయినప్పటికీ కూడా సమంతనే మర్చిపోయేలాగా అంత విధంగా అయితే జోడీ ఆకట్టుకుంటూ కనిపించింది ఈ ఫంక్షన్ ఈవెంట్కి. ఇంకా చైతన్య కూడా ఎప్పుడు లేని లుక్స్తో అయితే కనిపించేశారు. తన హెయిర్ స్టైల్ అయితే అక్కడ ఉన్న అందరికన్నా హైలైట్గా నిలిచాడు. ఇంకా బాలీవుడ్ వర్గాలకి సంబంధించిన పెద్ద పెద్ద ఇండస్ట్రీల సభ్యులు హాజరవుతూ వచ్చేసారు ఈ ఈవెంట్కి. ఎప్పుడూ లేని విధంగా అక్కినేని కుటుంబం బాలీవుడ్ పైన ఎక్కువగా మక్కువ చేస్తూ కనిపిస్తుంది. శోభిత దయవల్ల ఏమో కానీ Naga Chaitanya అయితే ఈ మధ్య కాలంలో బాలీవుడ్లోనే ఎక్కువగా కనిపిస్తున్నారు. అయితే ఏదేమైనా సరే ఈ ఈవెంట్లో అయితే సమంత అలాగే అక్కినేని కుటుంబం అయితే ఒకరికి ఒకరు ఎదురుపడుతూ వచ్చేసారు. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు మా విధంగా మీరు చూసేయండి.